ఇప్పుడు నాది Vanguru proper, Vanguru mandal, MR office police station పక్కన ఉంటాయి, మెయిన్ రోడ్ మీద ఫస్ట్ బిట్టు.
జిల్లా?
జిల్లా నాగర్ కర్నూలు జిల్లా. వంకాయతోటే నేను 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకి వెళ్ళి టమాటా వంకాయ పెడుతున్నా. ఇందులో ఒక నాకు యాక్చువల్గా ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే, ఇందులో ఒక 500 చెట్లు 3 ఎకరాలల్లో నిమ్మ తోట పెట్టినా. నిమ్మ తోట పెట్టి ఆ తోట వేస్ట్ ఎందుకని మా మిత్రుడిని అడిగితే వంకాయ తోట 3 సంవత్సరాలు ఉంటాయని సీడ్ కూడా ఆయన ఇప్పించిండు కమర్షియల్ తో పాటు. ఆ వంకాయ నిమ్మ తోటతో పాటు వంకాయ తోట పెట్టుకున్నా. ఇది కొట్టుకుంటే నల్లి అంటే దోమ పచ్చ ఆకు తెల్లాక పురుగు వస్తుంది. అది ఇప్పుడు వంకాయ తోటలో కూడా ఏందన్నా ఒకటి వచ్చింది, ఇట్లా వస్తే కొట్టుకుంటే ఈ మోడల్ కాయ సాఫ్ వచ్చింది. ఇట్లా ఇగో
దోమ, నల్లి, పురుగు మొత్తం
ఇట్లా కొట్టుకుంటే యాక్చువల్గా వారానికి ఒక పారి కొట్టాలి, కానీ 15 రోజులకు ఒక పారి కొట్టినా కానీ మనకు ఇగో ఈ మాదిరిగా వచ్చింది. ఒకసారి కొట్టుకుంటే ఇది గ్రాండ్ సక్సెస్. ఇప్పుడు మాదైతే ఇక ఒకటేసారి కొడితే ఇది 3 రోజులు కొట్టి 2 రోజులు అయింది. ఇది 2 రోజులకే ఈ పిందంతా వచ్చేసింది. 2 రోజులకు ఈ పిందంతా వచ్చింది. పెద్ద కాస్ట్లీ కాదు మనకు. రోజు 3000 చెట్లల్లో మన కనీసం రోజు 2 టన్నుల కాయ వెళ్తుంది. కనీసం ఇది ఒక 15 రోజులకు ఒక పారి కొట్టుకోవాలి. నేను 4 ఇట్లా వరి కొట్టుకున్నా, టమాటా కొట్టుకున్నా, జామ ఆల్రెడీ ఉంది, అన్ని సక్సెస్. నాదైతే గ్రాండ్ సక్సెస్. తక్కువ ఖర్చుతోని ఎక్కువ లాభం దిగుబడి తీసుకునే కెపాసిటీ ఉంటాయి.
ఇదండి అద్వైత వచ్చేసి సరికొత్త నూనె మందులండి. ఇది వచ్చేసి దోమకు, పురుగుకి, నల్లికి అన్నిటికీ ఒకటే మందండి. ఇది రైతు కొట్టడం వల్ల వంకాయ తోటకు పురుగు, దోమ, నల్లి, పేనుగ వంక,
నిమ్మ కూడా 100 రోజులు ఆ నిమ్మ నాటి
అంటే మన అంతర పంటగా వంగ వేసినాడండి. వంగ వేయడం వల్ల, వంగకు బాగా కొట్టడం వల్ల పురుగు, దోమ, నల్లి. ఇది వచ్చేసి అద్వైత అంటే మార్కెట్లో సపరేట్ సపరేట్ మందులు కొట్టడం వల్ల ఎక్కువ పెట్టుబడి అవుతుందండి. కానీ ఇది ఒక్కటే బాటిలు రైతు కొట్టడం వల్ల నల్లి, దోమ, పురుగు, కాయ సాఫ్ రావడము, ప్లస్ ఇంకోటి ఏంటంటే కలర్, మంచి కలర్ రావడము.
కాయ సాఫ్ వస్తుంది, మళ్ళీ కలర్ కూడా వచ్చింది, ఇలా కలర్ వచ్చింది, మెరుస్తుంది.
దీంతో పాటు అన్ని పంటలకండి, ఒక వంగనే కాదు, మిర్చి తోటలకు కానీ పత్తికి కానీ అన్ని పంటలకండి ఒకటే గన్ షాట్ లాగండి ఇది. అంటే దోమ, నల్లి, త్రిప్స్, మైట్స్, పురుగు మూడిట్లకు ఈ సరికొత్త నూనె మందండి. బాగా రైతులు వాడుకోవడం వల్ల మంచి తక్కువ ఖర్చుతోనే ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు అండి అద్వైత వల్ల.